గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ నేతలు సహజ వనరులను దోపిడీ చేశారని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు అడవులను కూడా గత ప్రభుత్వం ధ్వంసం చేస్తుందని అన్నారు గత ప్రభుత్వంలో సహజ వనరుల దోపిడీపై సచివాలయంలో ముఖ్యమంత్రి శ్వేత పత్రం విడుదల చేశారా ఇక్కడ ల్యాండ్ భూములు అదే మరి మైండ్స్ మినరల్స్ అదే మరి అటవీ సంపద ఈ మూడు విషయాలు కూడా కూలం ఈరోజు మనం తెర్చిస్తున్నాం ఇక్కడ చూస్తే ఒక వినూత్నమైన పందా ఎంపిక చేసుకున్నారు ఇవన్నీ కూడా మీరు చూస్తే ఒక పక్క పట్టణ ప్రాంతాల్లో ఉండే భూములు నేను ఎగ్జాంపుల్ మాత్రం ఇస్తున్నా ఇంకా చాలా ఉన్నాయి కావలి నెల్లూరు ఏ టౌన్ చూసినా ఈవెన్ ధర్మవరం మీరు చూశారు మార్నింగ్ వాక్ ఏం చేశాడు కాబట్టి అవన్నీ ఉన్నాయి మా వాళ్ళు అవన్నీ కంపేర్ చేయలేకపోయారు అవన్నీ కూడా కంపేర్ చేస్తాం విశాఖపట్నం ఒంగోల్ తిరుపతి చిత్తూర్ ఒకే స్టడీ అంతవరకే ఇవ్వగలిగాం అదే మరి కొత్తగా ఒక మెథడ్ ఎస్టాబ్లిష్ చేశారు అవుట్ సైడ్స్ పేరుతో ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా అధికార దుర్వినియోగం చేసి ఆ కొండే భూమిని ముందే వెళ్ళి కొంటారు ఒక స్మాల్ ట్రాన్సాక్షన్ చేస్తారు ఆ ట్రాన్సాక్షన్ అబ్నార్మల్ గా చేస్తారు అదే మార్కెట్ రేట్ గా చూపిస్తారు దానికి టూ అండ్ హాఫ్ టైమ్స్ డబుల్ ఇస్తారు అంటే ఇది ఒక పెద్ద ఫ్రాడ్ చేసే పరిస్థితికి వచ్చారు అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం కొన్నిటి వరకు ఇంకొక పక్కన వీళ్ళ ఆఫీసులకి ఇచ్చేటప్పుడు అన్ని ఆఫీసులకి ఇవ్వాలి ఇక్కడే మీడియా కూడా మీకు కూడా ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు ఇరవై రెండు ఆఫీసులు నలభై మూడు నలభై ఒక ఎకరా ఎక్కడికక్కడ ఒక అడ్వాన్స్ ప్యాలెస్లు కట్టేసే పరిస్థితికి వచ్చారు ప్రజాస్వామ్యానికే గంతలు కట్టే పరిస్థితికి వచ్చారు మీ అందరూ కూడా ఎవ్వరూ ఎక్స్టాబ్లిష్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి పరిణామం తీసుకొచ్చారు